పేషంట్ కి డయాసిస్ చేస్తున్నాం. అక్కడ ఒకటి ఫిస్టులా అనే ఒకటి ఆల్రెడీ తయారు చేసాం. అంటే ఈ రక్తనాళాలు ఏవైతే ఉంటాయో మనకు పైన ఈ వెయిన్స్ అనేటివి మామూలుగా పంక్చర్ చేసామంటే అది క్లోజ్ అయిపోతాయి.
అవును.
కాబట్టి దాన్ని ఆర్టీరియలైజేషన్ అనేది చేస్తాం, ఫిస్టులా అనేది క్రియేట్ చేస్తాం ఇక్కడ. ఆ ఫిస్టులా చేసిన దానివల్ల ఆ రక్తనాళాలు మూసుకోపోకుండా దీంట్లో ఎక్కువగా బ్లడ్ ఫ్లో అయ్యేటట్టు చూస్తామన్నమాట. సో ఇప్పుడు జరిగేది అదే. So the person is being starting on dialysis. అక్కడ ఫిస్టులా ఉంది. సో ఆ రక్తనాళాలను పంక్చర్ చేసి ఆ బ్లడ్ అనేది మనం అక్కడ నుంచి తీయడం జరుగుతుంది. మళ్ళీ దాన్ని బ్లడ్ శుద్ధి అయిన తర్వాత మళ్ళీ ఇవ్వడం అనేది జరుగుతుంది. So that is the cannulation of the vein artery అంటాము. ఒక క్యానులా పెట్టాం దాంట్లో. సో ఆ బ్లడ్ అనేది మనకు ఆ ట్యూబ్లో నుంచి dialysis మెషిన్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. So we are connecting to the dialysis machine. Okay, ఇప్పుడు ఆ dialysis మెషిన్లోకి వెళ్తుంది. సో dialysis లో మెషిన్లోకి వెళ్ళినది మళ్ళా వెనక్కి రావడానికి ఇంకో క్యానులా పెడతాము. సో ఆ పైన ఉన్న క్యానులా ద్వారా అది వెనక్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. So that's what is. So ఒక దాంట్లో నుంచి రావడం, ఒక దాంట్లో నుంచి వెళ్ళడం జరుగుతుంది.